వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. ఓం శ్రీ పరమాత్మనే నమః. శ్రీమద్భగవద్గీత అథ ద్వాదశోధ్యాయః భక్తియోగః. అర్జున ఉవాచ. ఏవం సతతయుక్తాయే భక్తాస్త్వాం పర్యుపాసతే ఏ చాప్యక్షరమవ్యక్తం తేషాం కే యోగవిత్తమాః. అర్జునుడిట్లనెను, పైన తెలిపిన విధముగా అనన్య ప్రేమికులైన భక్తజనులు కొందరు నిరంతరము భజన ధ్యానాదులతో నిరతులై నిన్ను సగుణరూప పరమేశ్వరుని అతి శ్రేష్ఠభావముతో భజించెదరు. మరికొందరు కేవలము నాశరహితమైన సచ్చిదానంద ఘనుడగు నిరాకార బ్రహ్మను భజించెదరు. ఆ ఇరువురు ఉపాసకులలో అత్యుత్తమ యోగివేత్తలు ఎవరు? శ్రీ భగవానువాచ. మయ్యావేశ్య మనో యే మాం నిత్యయుక్తా ఉపాసతే శ్రద్ధయా పరయోపేతాస్ తే మే యుక్తతమా మతాః. శ్రీ భగవానుడిట్లనెను, నా యందు మనసునేకాగ్రపరచి నిరంతరము నా భజన ధ్యానాదులయందు నిమగ్నులైనట్టి భక్తజనులు అత్యంత శ్రద్ధగలవారై సగుణరూప పరమేశ్వరుడనైన నన్ను భజింతురో వారినే అత్యుత్తమ యోగివరులుగా నెంచెదను. ఏ త్వక్షరమనిర్దేశ్యం అవ్యక్తం పర్యుపాసతే సర్వత్ర గమచింత్యేంచ కూటస్థమచలం ధ్రువం. సన్నియమేంద్రియగ్రామం సర్వత్ర సమబుద్ధయః తే ప్రాప్నువంతి మామేవ సర్వభూతహితే రతాః. ఎవరు ఇంద్రియ సముదాయమును చక్కగా వశపరచుకొని మనోబుద్ధులకు అతీతమై సర్వవ్యాపి అయి అనిర్దేశ్య స్వరూపమై అన్ని వేళలా ఒకే విధమున నుండునదై నిత్యమై స్థిరమైన నిరాకారమై అవినాశమై ఉన్నట్టి సచ్చిదానంద ఘన బ్రహ్మమును నిరంతరము ఏకీభావముతో ధ్యానించుచు భజింతురో సకల భూతముల హితమునందు నిరతులై సర్వత్రా సమభావమునుంచునట్టి యోగులు నన్నే పొందుదురు. క్లేశోధికతరస్తేషాం అవ్యక్తాసక్తచేతసాం అవ్యక్తా హి గతిర్దుఃఖం దేహవద్భిరవాప్యతే. కానీ అట్టి సచ్చిదానంద ఘన నిరాకార బ్రహ్మాసక్త చిత్తులైన వారి సాధనలో విశేష శ్రమయుండును. కారణమేమనా దేహాభిమానులకు అవ్యక్త బ్రహ్మప్రాప్తి కష్టసాధ్యమే. ఏతు సర్వాణి కర్మాణి మయి సన్యస్య మత్పరాః అనన్యేనైవ యోగేన మాం ధ్యాయంత ఉపాసతే. కానీ నా భక్తజనులెవ్వరును మత్పరాయణులై కర్మలన్నింటినీ నా యందు సమర్పించి సగుణరూప పరమేశ్వరుడనగు నన్ను అనన్య భక్తి యోగముతో నిరంతర చింతనమున భజించుచుందురో. తేషామహం సముద్ధర్తా మృత్యు సంసార సాగరాత్ భవామి న చిరాత్ పార్థ మయ్యావేశిత చేతసాం. అర్జున, అట్టి నాయందే చిత్తమును లగ్నము చేసిన ప్రేమాస్పదులగు భక్తులను నేను త్వరితముగా మృత్యురూప సంసార సముద్రము నుండి ఉద్ధరించుచుందును. మయ్యేవ మన ఆదస్వ మయి బుద్ధిన్నివేశయ నివసిష్యసి మయ్యేవ అత ఊర్ధ్వం న సంశయః. నాలోనే నీ మనస్సు స్థిరముగా నుంచుము, నాలోననే నీ బుద్ధి నుంచుము. ఆపై నీవు నాలోనే నివసింతువు, ఇందెట్టి సందేహమూ లేదు. అత చిత్తం సమాధాతుం న శక్నోషి మయి స్థిరం అభ్యాసయోగేన తతో మామిచ్చాప్తుం ధనంజయ. ఇక నీవు మనస్సును నా యందు స్థిరముగా స్థాపింప సమర్థత లేదేని ఓ అర్జున, అభ్యాసయోగముచే నన్ను పొందగోరుము. అభ్యాసేప్య సమర్థోసి మత్కర్మ పరమో భవ మదర్థమపి కర్మాణి కుర్వన్ సిద్ధిమవాప్స్యసి.
ఇంకను నీవు పైన చెప్పబడిన అభ్యాస యోగమునందు అసమర్థుడవేని కేవలము నా కొరకే కర్మ చేయుటకు పరాయణుడవు కమ్ము. ఇట్లు నాకై కర్మల చేయుచు మత్ప్రాప్తి రూపసిద్ధిని పొందగలుగుదువు. అథైతదప్యశక్తోసి కర్తుం మద్యోగమాశ్రితః సర్వకర్మఫలత్యాగం తతః కురు యతాత్మవాన్. ఒకవేళ నా ప్రాప్తి నొందుటకై చేయు యోగమును ఆశ్రయించి పైన చెప్పిన సాధనలు చేయుటకు అసమర్థుడవైనచో మనోబుద్ధ్యాదులపై విజయము సాధించి సర్వకర్మ ఫలత్యాగమునొనరింపుము. శ్రేయో హి జ్ఞానమభ్యాసాత్ జ్ఞానాధ్యానం విశిష్యతే ధ్యానాత్ కర్మ ఫలత్యాగః త్యాగాశ్చాంతిరనంతరం. తత్వగ్రహణము లేని అభ్యాసము కన్నా జ్ఞానము శ్రేష్టమైనది. జ్ఞానము కన్నా నా స్వరూప ధ్యానము గొప్పది. ధ్యానము కన్నా సర్వకర్మ ఫలత్యాగము గొప్పది. కారణమేమనా త్యాగముతో వెనువెంటనే పరమశాంతి లభించుచున్నది. అద్వేష్టా సర్వభూతానాం మైత్రః కరుణ ఏవ చ నిర్మమో నిరహంకారః సమదుఃఖ సుఖక్షమీ. సంతుష్టః సతతం యోగి యతాత్మా దృఢనిశ్చయః మయ్యర్పితమనోబుద్ధిః యో మద్భక్తః స మే ప్రియః. ఎవడు సకల భూతములయందు ద్వేషభావము లేనివాడై, స్వార్థము లేని ప్రేమగలవాడై, అందరియందు నిర్హేతుకమైన దయతో నుండునో మరియు మమతాహంకారములు లేక సుఖదుఖములయందు సమత్వము గలవాడు, క్షమాగుణము గలవాడు, అనగా అపరాధులకు సైతము అభయమిచ్చువాడు, మరియు ఏ యోగి నిరంతర సంతుష్టుడైనవాడు, మనస్సును ఇంద్రియములతో కూడిన శరీరమును వశమునందుంచుకొనిన వాడై నా యందు దృఢమైన నిశ్చయము గలవాడైయుండునో అట్టి మనోబుద్ధులను నాకర్పించియున్న నా భక్తుడు నాకు ప్రియుడు. యస్మాన్నో ద్విజతే లోకో లోకాన్నో ద్విజతే చ యః హర్షామర్ష భయోద్వేగైః ముక్తో యస్స చ మే ప్రియః.
తన వలన నితరులకు ఉద్వేగము కల్పింపక, తానితరులచే ఉద్వేగపడక, ఎవడు హర్షము ఈర్ష్య భయోద్వేగములు లేనివాడయ్యుండునో అట్టి భక్తుడు నాకు ప్రియుడు. అనపేక్ష శుచిర్దక్ష ఉదాసీనో గతవ్యథః సర్వారంభ పరిత్యాగి యో మద్భక్తః స మే ప్రియః. ఏ పురుషుడు ఆకాంక్షారహితుడై అంతర్బాహ్యంబుల శుచి అయి దక్షుడై పక్షపాతరహితుడై దుఃఖరహితుడైయున్నాడో అట్టి సర్వారంభుల ఫలాపేక్షను త్యజించియున్న నా భక్తుడు నాకు ప్రియుడు. యో న హృష్యతి న ద్వేష్టి న శోచతి న కాంక్షతి శుభాశుభ పరిత్యాగి భక్తిమాన్ యస్స మే ప్రియః. ఎవడు ఎన్నడును హర్షము ద్వేషము లేనివాడో, దేనికై విచారింపడో, దేనిని కూడా కోరనివాడో, శుభాశుభ కర్మముల త్యజించినవాడో అట్టి భక్తియుత పురుషుడు నాకు ప్రియుడు. సమశత్రౌ చ మిత్రే చ తథా మానావమానయోః శీతోష్ణ సుఖ దుఃఖేషు సమస్సంగ వివర్జితః. ఎవడు శత్రుమిత్రులయందు మానావమానములయందు సముడయ్యుండునో, శీతోష్ణములయందు సుఖదుఖములు మొదలగు ద్వంద్వములయందు సముడయ్యుండునో మరియు నాసక్తి లేనివాడై. తుల్య నిందాస్తుతిర్మౌని సంతుష్టో ఏన కేనచిత్ అనికేతస్థిరమతిర్భక్తిమాన్ మే ప్రియో నరః. నిందాస్తుతులను సమానముగా నెంచువాడై మననశీలుడై శారీరక నిర్వహణమున ఏ విధముగనైనను సదా సంతుష్టుడై నివాసస్థానమునందు మమత ఆసక్తి లేనివాడైయుండునో అట్టి స్థిరబుద్ధి గలవాడైన భక్తుడు నాకెంతో ప్రియుడు. ఏతు ధర్మ్యామృతమిదం యథోక్తం పర్యుపాసతే శ్రద్ధదానా మత్పరమా భక్తాస్తేతీవ మే ప్రియాః.
కానీ శ్రద్ధాయుతులైన ఏ పురుషులు నా యందు పరాయణులై పైన తెలిపిన ఈ ధర్మ్యామృతమును నిష్కామ ప్రేమ భావముచే సేవింతురో ఆ భక్తులు నాకత్యంత ప్రియులు. ఓం తత్సదితి శ్రీమద్భగవద్గీతాసు ఉపనిషత్సు బ్రహ్మ విద్యాయాం యోగశాస్త్రే శ్రీకృష్ణార్జున సంవాదే భక్తియోగో నామ ద్వాదశోధ్యాయః. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.